బట్ ఇప్పుడు యేసు ప్రభువును మొక్కకపోతే నేను చనిపోతున్నానా? పది మంది కడుపు నింపుతా, నేను నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నా, నా ఇంటికి ఇస్తున్నా, మా అవ్వని చాస్తున్నా, అయ్యని చాస్తున్నా, I'm leading my good life. But మీరు చెప్తున్నది మాత్రం అబద్ధం. అంటే దానికి మీరు ప్రూవ్ చేయలేరు. నేను యేసు ప్రభువును మొక్కకుండా కొలచకుండా నా జీవితాన్ని నేను బాగా లీడ్ చేయగలుగుతున్నా.
ఓకే
బట్ మీరు చెప్తున్నది మాత్రం ఎక్కడ ఉంది?
ఓకే మీరు నేను చెప్పిన దాన్ని పూర్తిగా అపార్థం చేస్తున్నారు. మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, యేసు ప్రభు నమ్మకపోతేనే, అంటే యేసు ప్రభు నమ్మితేనే రక్షణ, నమ్మకపోతే శిక్ష అనడం ఎంతవరకు సమంజసం మీరు అన్నారు. నేను దానికి సమాధానం చెప్పాను. దాన్ని మీరేం చేశారు అంటే, యేసు ప్రభు నమ్మకపోతే అందరు చచ్చిపోతారా, నేను మంచి లైఫ్ని లీడ్ చేస్తున్నా కదా అన్నట్టు.
అదే అంటున్నా.
వెయిట్ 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 కాదు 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 కాదు
లేదు లేదు, మీరు మీరే చెప్పిండ్రు యేసు ప్రభువును నమ్మకపోతే శిక్ష పడుతుందని మీరు క్లియర్గా చెప్పిండ్రు.
అవును, నేను
ఆ అది బైబిల్లో ఉందని మీరు క్లియర్గా చెప్పిర్రు.
చాలా నేను నేను దాన్ని కాదంటం లేదు, లేలే ఇక్కడ మిస్ అయ్యారు, పాయింట్ మిస్ అయ్యారు.
నేను అదే అంటున్నా. నేనేమంటున్నా నేనేమంటున్నా అది నేను మీ పాయింట్ దగ్గరికే వస్తా. నేను ఇప్పుడు మంచి లైఫ్ను లీడ్ చేస్తున్నా, పది మందికి అన్నం పెడుతున్నా, కనీ పెంచిన నా తల్లిదండ్రులను దైవంగా కొలుస్తూ వాళ్ళను నేను బాగా చూసుకుంటున్నా. ఇప్పుడు అంతా నేను మంచిగా చేస్తున్నా. యేసు ప్రభువును మొక్కనంత మాత్రాన నేను చెడ్డోన్ని ఎట్లా అవుతున్నా అనేది నా క్వశ్చన్.
ఓకే, ఇక్కడ మరలా మరలా పునరావృతం చేస్తారు, మీరు చేసిన తప్పుని. ఇంకోసారి చెప్తాను, చాలా జాగ్రత్తగానండి. శిక్ష అంటే నేను భూమి మీద కాదు మాట్లాడింది, శిక్ష అంటే నరకం నేను మాట్లాడింది.
నేను నరకం గురించే చెప్తున్నా.
లే లే
భూమి మీద అంత మంచి చేసినప్పుడు
నేను చెప్తాను వినండి, అక్కడికి వస్తాను. ఆ మంచి అనేది కొంచెం పక్కన పెట్టండి, దాని గురించి వస్తాను. ఓకే, శిక్ష అన్నది నరకానికి సంబంధించి నేను మాట్లాడాను. మీరు ఏమన్నారు అంటే, నేను యేసు నమ్మకపోతే నేను మరణిస్తున్నాను, నేను మంచి లైఫ్ లీడ్ చేస్తున్నా కదా అంటే, నేను మరణిస్తారు అని కాదు నేను మాట్లాడింది, శిక్షించబడతారు మరణి మరణించిన తర్వాత నరకానికి వెళ్తారు అని చెప్పాను. తర్వాత ఏంటంటే నేను మంచి లైఫ్ లీడ్ చేస్తున్నా కదా అన్నారు. మంచి అంటే ఎవరి కోణంలో మంచి, అది ఎవరికి మంచి? అది మంచి అనేది ఎవరు చెప్పాలి అంటే మనల్ని పుట్టించినట్టు చెప్పాలి. మంచి అంటే ఏంటి అని. నేను మంచి అనేది పుట్టించుకోడు కాదు.
చెప్పిండు మా నాన్న, చెప్పిండు నాకు.
విన విన వినండి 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 పుట్టించడం అంటే మీ నాన్నని కదా నా ఉద్దేశం, దేవుడు నా ఉద్దేశం.
నా ఉద్దేశంలో దేవుడు ఆయన్నే.
మీ నా విన వినండి, మీ నాన్న మీకు అరే నాన్న పక్క వ్యక్తికి సాయం చేయాలని అది మంచి అని చెప్పి ఉంటాడు. కానీ ఇంకో దేశంలో పుట్టినటువంటి ఫాదరు కొడుక్కి ఆ పక్క దేశం చంపడమే మంచి అని చెప్పి ఉంటాడు. ఓకేనా? అదే మన స్వాతంత్రం వినండి వినండి లేదు ఒక లేలే మీరు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పిన తర్వాత ఇక్కడికి వస్తాను.
మీరు చెప్పండి ఈ రెండిట్లో ఏది కరెక్ట్ మీరు చెప్పండి. దీనికి నాకు ఒక్కసారి మీరే చెప్పారు కదా, దీనికే క్వశ్చన్ అడుగుతున్నా, దీనికి ఒకసారి చెప్పి చెప్పండి.
లేలే ఇక్కడికి వస్తాను, దీని దగ్గరికి వస్తాను. మీరేమన్నారు అంటే ఈ బైపాస్ సర్జరీ అన్నది నాకు కనబడుతూ ఉంది, అది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది కదా మీరు మాట్లాడుతున్నారు కదా. దీనికి నేను ప్రారంభంలో ఏం మాట్లాడానంటే, ప్రతి మానవుడు పాపి, ప్రతి మానవుడు పాపి, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారనే మాట నేను ముందే చెప్పాను. అందరిలో ఉంది ఇది, ఈ పాపం అనే రోగం ఉంది, ఇది ప్రూవ్ అయిన ఫ్యాక్ట్ ఇది.
ఈ ప్రపంచంలో ఏ మానవుడు కూడా నిలవబడి నేను చాలా మంచోడిని, నేను మంచోడిని అని చెప్పేటువంటి మానవుడు ఇప్పటి వరకు భూమి మీద లేడు, ఇక మీద కూడా ఉండబోడు. అంటే డిసీజ్ అన్నది డయాగ్నోస్ అయింది. డిసీజ్ ఏంటంటే పాపం. ఈ పాపానికి సంబంధించి ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ మీరు చూస్తే యేసు ప్రభు ఇలా సిలువ మీద వేలాడుతూ ఉంటాడు, మేకులు కొట్టించుకుని రక్తాలు కారుతూ ఉంటుంది. ఎందుకు యేసు ప్రభు అలా సిలువలో ప్రాణం పెట్టాల్సి వచ్చిందంటే ఆయన చెప్పే మాట ఏంటంటే, మీ పాపాల కోసం నేను సిలువలో వేలాడుతున్నాను, అది ఆపరేషన్, ఇది జబ్బు, పాపం అనే జబ్బు డయాగ్నోస్ అయింది ఇక్కడ ప్రతి మానవుల్లోనూ. యేసు ప్రభు సిలువలో ఎందుకు ఇలా వేలాడుతున్నాడు అంటే, ఇది మీ స్థానం, మీ స్థానాన్ని నేను తీసుకున్నాను, పాపానికి నేను శిక్ష భరించాను. దేవుడు యేసు ప్రభు శరీరంలో పాపానికి శిక్ష విధించాడని రోమీయులు రాసిన పత్రికలో రాయబడింది. కాబట్టి ఇక్కడ పాపము కనబడుతుంది, అంటే రోగం కనబడుతుంది, హార్ట్ బైపాస్ ఇది హార్ట్ డిసీజ్ కనబడుతుంది, అట్ the same time దానికి ఆపరేషన్ కూడా, బైపాస్ సర్జరీ కూడా కనబడుతూ ఉంది. ఇది హిస్టారికలీ ప్రూవెన్ ఫ్యాక్ట్. ఇది మీరు ఎలాగైతే సైంటిఫిక్ ప్రూవ్ అన్నారో బైపాస్ సర్జరీని, అలా హిస్టారికల్గా ప్రూవ్ అయింది. అలాగే స్పిరిచువల్ స్పిరిచువాలిటీని మనం చూసినప్పుడు ప్రూవ్ అయినటువంటి ఫ్యాక్ట్ ఇది. స్పిరిచువాలిటీలోనే కదా మన పాపం ప్రాయశ్చిత్తం కనపడుతుంది, ఇది పాపం అయితే అది ప్రాయశ్చిత్తం, కాబట్టి ఇది ప్రూవ్ అయింది. మీరు ఎలాగైతే బైపాస్ సర్జరీని నమ్ముతున్నారో నేను కూడా ప్రభు యేసుక్రీస్తు శిలువను అంగీకరిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా స్పిరిచువాలిటీ గురించి కొంచెం అవగాహన ఎవరికైనా సరే అంగీకరించాల్సిన విషయం ఇది. ఇకపోతే మంచి విషయానికి వస్తాను. మంచి అన్నది ఏంటంటే ఏమంటారు, సబ్జెక్టివ్ కాదు మంచి అనేది, ఆబ్జెక్టివ్. అది సబ్జెక్టివ్ కాదు, ఆబ్జెక్టివ్. ఇప్పుడు ఈ ప్రపంచంలో కొన్ని వందల సంఖ్యలో దేశాలు ఉన్నాయి. ఒక్కో దేశానికి ఒక మంచి ఉంది, ఒక్కో దేశానికి ఒక మంచి ఉంది, లేదా ఒక్కో వ్యక్తికి ఒక మంచి ఉంటుంది. ఒకడు దొంగతనం చేస్తాడు, అది మంచి అంటాడు, సమర్థించుకుంటాడు. ఇంకొకడు దానం చేస్తాడు, మంచి అంటాడు, సమర్థించుకుంటాడు. ఒకడు మోసం చేస్తాడు, మంచి అని సమర్థించుకుంటాడు. ఓకే, మంచి అనేది సబ్జెక్టివ్ కాదు, అది ఆబ్జెక్టివ్. ఆబ్జెక్టివ్ అంటే దేవుడు నిర్ణయించాలి. నన్ను పుట్టించిన దేవుడు, మానవుని పుట్టించిన దేవుడు ఏది మంచి ఏది చెడు అని నిర్ణయించాలి. కానీ ఇప్పుడు మీ నాన్న మీకు ఒక మంచి చెప్పాడు, మా నాన్న నాకు ఒక మంచి చెప్పాడు. ఇప్పుడు మా నాన్న చెప్పిన మంచి అల్టిమేటా, మీ నాన్న చెప్పిన మంచి అనేది అల్టిమేటా? మన ఇద్దరం గొడవ పడాలి ఇక్కడ. లేదా ఇంకో వ్యక్తి వాళ్ళ నాన్న మంచి చెప్పాడు, ముగ్గురు గొడవ పడాలి ఇక్కడ. ఇలా ప్రపంచంలో ప్రతి దేశానికి సంబంధించి, ప్రతి కల్చర్కి సంబంధించి అలా ఎవరి మంచి వాళ్ళు నిర్ణయించుకోవడం కాదు, మనల్ని పుట్టించిన దేవుడు మంచి ఏంటి చెడు ఏంటి చెప్పాలి. అది బైబిల్లో రాయబడింది.
మంచి ఏంటి చెడు ఏంటి మనం ఈ బైబిల్ చెప్పినట్టు?
బైబిల్లో ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉన్నాయి. ఆరు వందల పదమూడు ఆజ్ఞలు ఉన్నాయి ధర్మశాస్త్రం. నేను ప్రారంభంలో చెప్పాను కదా, దేవుని మనసు ధర్మశాస్త్రం అంటే దేవుడు చేసిన నిబంధన ఇది అని, మానవుడు ఎలా బ్రతకాలనే దానికి దేవుడు గీసినటువంటి గీతలు ఇవన్నీ. మానవుడు ఈ గీతల నడుమే తన జీవితం అనే ఆటను ఆడాలి. ఆరు వందల పదమూడు అనే ఆ గీతల నడుమ మానవుడు జీవితం అనే ఆటను ఆడాలి. ఆ ఆరు వందల పదమూడు ఆజ్ఞలే మంచి, దేవుడు చెప్పినటువంటి ఆజ్ఞలవి.
మంచి అది దాటితే
అది దాటితే పాపంగా పరిగణించబడుతుంది. ఆజ్ఞ అతిక్రమం పాపం.
ఇప్పుడు అందులో మామూలుగా పది మందికి అన్నం పెడితే మంచి అని ఉందా బైబిల్లో?
మంచి ఉంది.
ఉందా? అది మెన్షన్ చేసి
ఉంది. నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించని రాయబడింది.
పది మందికి అన్నం పెడితే మంచి,
నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించంటే
ప్రేమించు అంటే అందులో
పది మందికి మనం భోజనం పెట్టేది ప్రేమించే కదా,
ప్రేమించే పెడతాం. పది మందికి సాయము ఏదైనా సరే
ఏదైనా సరే నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించంటే మన పొరుగు అని ఎందుకు ప్రేమిస్తున్నాం? వాడి స్థానంలో మనం పెట్టుకుంటున్నాం కాబట్టి. నేను భోజనం తినకపోతే ఎలాగుంటానో వాడు తినకపోతే వాడు అలాగే ఉంటాడు కదా అని మనం ప్రేమించి పెడుతున్నాం. నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించని దాంట్లో ఇంకేదైనా పెట్టుకో,
వాడికి వస్త్రమా అన్నమా డబ్బులా ఏదైనా దానికి ఎందుకు కౌంట్ అవుతుంది.
అవును.
సత్ప్రవర్తన ఉంటుందా?
అది సత్ప్రవర్తనే కదా.
దానికి కాకుండా అంటే నువ్వు మంచి గుణాలతో నడుగు నడుచుకో అని
ఇవన్నీ సత్ప్రవర్తనే కదా. ఆరు వందల పదమూడు ఆజ్ఞ సత్ప్రవర్తనే కదా
మొత్తం అన్ని అందులో ఇవన్నీ వస్తాయి.
వస్తాయి.
ఇవన్నీ పాటించినప్పుడు వాడు ఇప్పుడు మంచోడా చెడ్డోడా?
ఇవన్నీ పాటించిన వాడు మంచోడా చెడ్డోడా మీరు అంటున్నారు?
నేను అడుగుతున్నా,
వస్తున్నా.
నేను what I'm asking, ఇవన్నీ పాటించినప్పుడు ఒక వ్యక్తిని మీరు మంచోడు అంటారా చెడ్డోడు అంటారా?
అవును, ఇవన్నీ పాటించినప్పుడు అన్ని మంచోడు అంటాము.
మంచోడు అంటాము.
అయితే ఆ మంచి అనేది దేవునికి బయట జరగదు. అది ఇవన్నీ ఇచ్చింది దేవుడు కదా. ఈ ఈ ఆరు వందల పదమూడు ఆజ్ఞ ఇచ్చింది దేవుడు కదా. ఈ దేవుని వదిలిపెట్టి దేవునికి బయట ఆరు వందల పదమూడు ఆజ్ఞ నెరవేర్చడం సాధ్యం కాదు.
అంటే దేవుని మొక్కకుంటే అవి చేయడం సాధ్యం కాదు.
సాధ్యం కాదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.